ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనము నిద్రపోయేటప్పుడు అప్పుడప్పుడు చనిపోయినటువంటి వాళ్ళు కలలో కనిపిస్తూ ఉంటారు. చనిపోయినటువంటి వాళ్ళు కలలో కనిపిస్తే మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? అసలు చనిపోయినటువంటి వాళ్ళు మనకు కలలో ఎందుకు కనిపిస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకవేళ చనిపోయినటువంటి వాళ్ళు కలలో కనిపిస్తే ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం. చూడండి, కొంతమంది పడుకొని నిద్రపోయేటప్పుడు చనిపోయినటువంటి వాళ్ళు అప్పుడప్పుడు కలలో కనిపిస్తూ ఉంటారు. చనిపోయినటువంటి తాత కావచ్చు, లేకపోతే చనిపోయినటువంటి అవ్వగారు కావచ్చు. మరి కొంతమందికి తండ్రి చనిపోయి చాలా కాలం అయి ఉంటుంది, అప్పుడప్పుడు తండ్రి కలలో కనిపిస్తూ ఉంటాడు. మరి కొంతమందికి తల్లి కలలో కనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి అక్క, అన్న, పెద్దమ్మ, పెదనాన్న, పిన్నయ్య, పిన్నమ్మ ఇటువంటి వాళ్ళందరూ కూడా కలలో కనిపిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎవరో తెలియదు, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు కూడా మనకు కలలో కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు అలా కలలో కనిపిస్తూ ఉంటారు అంటే చూడండి, చావు అనేది శరీరానికి మాత్రమే. ఎవరైనా చనిపోతే వాళ్ళ శరీరం మాత్రమే భూమి మీద కాల్చబడుతుంది, లేకపోతే పూడ్చబడుతుంది. ఆత్మకు చావు లేదు. దీన్నే గరుడ పురాణంలోనూ చెప్పి ఉన్నారు. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెబుతాడు, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః. అంటే ఆత్మను అగ్గి కాల్చజాలదు, నీరు తడుపజాలదు, శస్త్రములు భేదింపజాలవు. కాబట్టి ఆత్మకు చావు లేదు. చూడండి, చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మ కోరిక తీరకపోతే ఈ భూమి మీదే తిరుగుతూ ఉంటుందని గరుడ పురాణంలో చెప్పి ఉన్నారు. మన హిందూ గ్రంథాల్లో మాత్రమే కాదు, బైబిల్లోనూ ఖురాన్లోనూ అన్ని మత గ్రంథాల్లోనూ ఈ విషయము అనేది వివరించబడి ఉంది. మనకు తరచూ చనిపోయినటువంటి వాళ్ళు కలలో వస్తున్నారంటే మనకు పితృదోషం ఉంది అని అర్థం. అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు మన మీద ప్రేమ, అభిమానం ఎక్కువ ఉంటే కూడా కలలో కనిపిస్తూ ఉంటారు. చనిపోయినటువంటి అక్క కావచ్చు, అన్న కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మనల్ని ఎక్కువ రోజులు పెంచి ఉంటే, మనల్ని ప్రేమగా లాలించి ఉంటే మన మీద వాళ్లకు అభిమానంతో అప్పుడప్పుడు కలలో కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు కలలో కనిపించకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? అమావాస్య రోజు చక్కగా ఉదయాన్నే స్నానము చేసుకొని దేవుణ్ణి పూజించి మధ్యాహ్నము పదకొండు గంటల తర్వాత ఒక చిన్న పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏమంటే, అన్నం తయారు చేసుకోండి. ఒక పాత్రలో కాస్త అన్నాన్ని తయారు చేసుకొని ఉప్పు వేయకుండా ఆ అన్నములోకి కాస్త నెయ్యి వేయాలి. ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. మీరు కొనుక్కొని వచ్చిన నెయ్యి అయినా పర్వాలేదు, ప్యాకెట్ నెయ్యి అయినా పర్వాలేదు, ఆవు నెయ్యిని మాత్రమే వినియోగించాలి. ఆవు నెయ్యి ఒక అర్ధ స్పూను వేసుకొని అందులో ఒక మూడు చిటికెళ్ళు నల్ల నువ్వుల్ని వేసుకొని చక్కగా దాన్ని పిడకలాగా చేసుకోండి. చిన్న ఉంటలాగా, అంటే ఒక లాడు సైజులో చిన్నగా చేసుకొని మీరు ఒక అరిటాకు తీసుకోండి. అరిటాకు దొరకలేదంటే ఒక విస్తరాకైనా పర్వాలేదు తీసుకొని చక్కగా మేడ మీదకు వెళ్ళండి, అంటే మీ మిద్ది మీదకు వెళ్ళండి. వెళ్ళి దక్షిణం వైపు తిరిగి చక్కగా గోడ మీద కొన్ని నీళ్లు ప్రోక్షణ చేయండి. అంటే ఒక రాగి చెంబులో కావచ్చు, ఇత్తడి చెంబులో కావచ్చు, కొన్ని నీళ్లు తీసుకొని వెళ్ళి ఆ నీళ్లను ప్రోక్షణ చేసి దాని మీద అరిటాకు వేయండి, లేకపోతే విస్తరాకు వేయండి. వేసి మూడు ఉంటల్ని దక్షిణం వైపు తిరిగి పెట్టి దాని మీద కాస్త నీళ్లను ప్రోక్షణ చేసి, ఒక పువ్వులో కావచ్చు లేకపోతే ఒక ఉద్ధరణలో కావచ్చు, నీళ్లు ప్రోక్షణ చేసి దక్షిణం వైపు తిరిగి మీ కలలో ఎవరైతే కనిపించారో, మీ అవ్వ తాత కావచ్చు, లేకపోతే తల్లి తండ్రి కావచ్చు, చనిపోయినటువంటి అన్నగారు కావచ్చు, లేకపోతే అక్కయ్య కావచ్చు, ఎవరో ఒకరు, వాళ్ళను తలుచుకుని దండం పెట్టుకొని చూడండి, మీరు నా కలలో ఎందుకు వస్తున్నారో తెలియదు, నా మీద ప్రేమతో వస్తున్నారు, నా మీద అభిమానంతో వస్తున్నారో తెలీదు, నాకు ఏదైనా పితృదోషం ఉందో తెలియదు, మీరు గనక నా నుండి ఏదైనా గ్రహిస్తూ ఉంటే, కోరుకుంటూ ఉంటే ఇంతకంటే నేను మీకేమీ చెయ్యలేను, వీటిని మీరు ఆహారంగా స్వీకరించి నన్ను అనుగ్రహించండి, నన్ను ఆశీర్వదించండి, నేను తెలుసో తెలియకుండా మీ పట్ల ఏవైనా తప్పు చేసినా, మీ మనసు నొప్పించినా నన్ను శపించకండి, నన్ను ఆశీర్వదించండి, నన్ను నా కుటుంబాన్ని చల్లగా చూడండి అని నమస్కారం చేసుకొని ఆ చెంబులో ఉన్నటువంటి నీళ్లు అక్కడే పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయండి. కాకి రూపంలో వాళ్ళు వచ్చి దాన్ని తినిన తక్షణమే మీ పితృదోషము అనేది పూర్తిగా నశిస్తుంది, పితృదోషం తొలగిపోతుంది, మళ్ళీ వాళ్ళు కలలో మీకు కనిపించరు. దీన్ని పరిహార శాస్త్రంలో మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ఇలా చేస్తే తప్పకుండా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు గనక మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించారంటే మీ జీవితంలో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పని లేదు. అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో సంతోషంగా ఉంటారు. దేవతల కంటే శక్తివంతులు పితృదేవతలు అని మనకు గరుడ పురాణమే చెబుతుంది. ఇక్కడ వెంటనే మీరు ఈ పరిహారం అమావాస్య రోజు మాత్రమే చేయాలా గురువుగారు, వేరే రోజుల్లో అయినా చేసుకోవచ్చా అంటే ఆదివారం రోజు మీకు హాలిడే ఉంటుంది, అంటే సెలవు ఉంటుంది కాబట్టి ఆదివారం అయినా చేసుకోవచ్చు. కానీ మధ్యాహ్నం వేళలో చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుంది. పితృదేవతా కార్యక్రమాలు ఎప్పుడూ కూడా పదకొండు గంటల పైనే చేయాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక్కడ వెంటనే మనకి ఇంకా ఎన్నో అనుమానాలు వచ్చేస్తాయి. మాకు మేడ మీద పెట్టడం కుదరదు, మాది పెంకుటిల్లు, లేకపోతే మా ఇంటి పైన ఎవరో బాడుక్కున్నారు, మా ఇంటి మీద పెట్టడం కుదరదు, మేమేం చేయాలి అంటే బయట అయినా కాంపౌండ్ గోడ మీద దక్షిణం వైపు తిరిగి చక్కగా పితృదేవతలకు ఇలా ఆహారాన్ని పెట్టి వాళ్ళకి నమస్కారం చేసుకున్నట్లయితే పితృదోషము అనేది పూర్తిగా తొలగిపోతుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే వంశాభివృద్ధి కలుగుతుంది, అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. చూడండి, కొన్ని అనారోగ్య సమస్యలు వంశపారంపర్యంగా వస్తూ ఉంటాయి. అవి మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు సోకకుండా ఉంటుంది. అంతేకాదు, పిత్రార్జితమైనటువంటి ఆస్తులు పితృదేవతల అనుగ్రహం లేకపోతే మనం అమ్ముకోవలసి పడుతుంది. ఇప్పుడు చూడండి, మన తాతగారికి ఒక పది ఎకరాల పొలం ఉంది. అది మన తండ్రి దగ్గర ఉండింది పది ఎకరాల పొలం. కానీ మన దగ్గరకు వచ్చేసరికి ఏదో ఒక పెద్ద కష్టం వచ్చి ఆ పది ఎకరాల పొలాన్ని మనం అమ్మేయాల్సి వస్తుంది. లేకపోతే మన తాతకు ఒక ఇల్లు ఉంది, అది మన తండ్రి గారికి వచ్చింది, మన తండ్రి ఆ ఇంట్లో ఉన్నాడు, కానీ మనం ఆ ఇంట్లో ఉండలేము. ఏదో ఒక కష్టం చేత ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఏదో ఉద్యోగం చేయడానికో వ్యాపారం చేయడానికో లేకపోతే ఇల్లే అమ్మేయాల్సి వస్తుంది. పితృదేవతల అనుగ్రహం లేకపోతే పిత్రార్జితంగా వచ్చినటువంటి ఆస్తి కూడా మనకు దక్కదు. పిత్రార్జితంగా వచ్చినటువంటి నగలు డబ్బు కూడా మనకు దక్కదు. పితృదేవతల్ని తప్పకుండా మనం తలుచుకోవాలి. పూర్వం మీరు గమనించండి, మన పెద్దలు ప్రతినిత్యము అన్నము తినడానికంటే ముందే చక్కగా కాస్త అన్నాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని పితృదేవతల్ని తలుచుకొని ప్లేట్లో ఒక సైడు పెట్టి భోంచేసిన తర్వాత ఆ కేటాగా పెట్టినటువంటి ఆ ముద్దను తీసుకొని వెళ్ళి కాకికి పెట్టేవాళ్ళు. పూర్వం అందరూ ఇలా చేసేవాళ్ళు చూడండి. భోజనం తినేటప్పుడు చక్కగా ఒక ముద్ద తీసి పక్కన పెట్టి తర్వాత భోంచేసి దాన్ని బయట కాకికి సమర్పించేవాళ్ళు. కాకి రూపంలో వచ్చి పితృదేవతలు స్వీకరిస్తారు అని నమ్మకంతో. అందుకే పూర్వకాలంలో సంతాన సమస్యలు ఎక్కువగా ఉండేది కాదండి. ఒక్కొక్కరు పన్నెండు మందిని, పది మందిని, తొమ్మిది మందిని, ఎనిమిది మందిని, ఆరు మందిని కనేవాళ్ళు, చక్కగా ఉండేటువంటి వాళ్ళు. ఇప్పుడు చాలామందికి సంతానమే లేదు. మన ఈ మధ్యనే చిలుకూరు బాలాజీ దేవాలయంలో గరుడు ప్రసాదం తింటే సంతానం కలుగుతుంది అని అర్చక స్వాములు చెప్తే ఒక హైదరాబాదు నుండి మాత్రమే ఒక లక్ష మంది వరకు వెళ్ళారండి. గరుడు ప్రసాదం దొరకకుండా ఎంతోమంది నిరాశగా ఇంటికి వచ్చారు. వీడియో చూస్తే చాలా బాధేసింది, ఇంతమందికి సంతానం లేదా అని. ఎందుకంటే పితృదోషము పితృశాపము ఉంటే సంతానం కలగదు. కాబట్టి ఈ పరిహారం చేసుకున్నట్లయితే పితృదేవతల అనుగ్రహము అనేది కలుగుతుంది. అప్పుడప్పుడు మహాలయ అమావాస్య, అదేవిధంగా పితృపక్షాల్లో పితృదేవతల పేరిట్లో బ్రాహ్మణులకు లేకపోతే బీదాసాదులకు ఏదైనా దానా ధర్మం చేయాలి. చనిపోయినటువంటి వాళ్ళ పేరు చెప్పి, తల్లిదండ్రుల పేరు చెప్పి స్వయం పాకం కావచ్చు, గొడుగు కావచ్చు, చెప్పులు కావచ్చు, ఇటువంటివి దానా ధర్మం చేయడం చాలా మంచిది. అదేవిధంగా దగ్గరలో గోశాల ఉంటే గోశాలకు వెళ్ళి గోమాతకు గ్రాసం సమర్పించి చక్కగా గోమాతకు ప్రదక్షిణ చేసుకొని పితృదేవతల అనుగ్రహం కలగాలని ప్రార్థించినట్లయితే కూడా పితృదేవతలు సంతోషపడి మనల్ని అనుగ్రహిస్తారని కూడా పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. కాబట్టి పెద్దలు ఏం చెప్పినా మన మంచి కోసమే కదా, మనం బాగుండాలనే కదా. కాకికి ఒక పిడికెడు అన్నం పెట్టడంలో మనకు ఎటువంటి నష్టము లేదు, మన ఆస్తిపాస్తులేమీ తరిగిపోవు కదా. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఎవరైనా కూడా చేసుకొని పితృదేవతల అనుగ్రహాన్ని పొందవచ్చును. పితృదేవతలు మనకు మళ్ళీ కలలో కనిపించకుండా ఉంటారు. పితృదోషాలు ఏవైనా కూడా ఉంటే తొలగిపోతాయి. ఈ విషయాలు మీకు చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.